ఈరోజు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పేదవాడికి కూడు, గుడ్డ, నీడ అనేటువంటి ఒక ఎజెండాతో 42 సంవత్సరాల క్రితం ఈ పార్టీని స్థాపించి అనేక సార్లు ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ అధికారాన్ని చేపట్టాం ఎక్కువ కాలం. ఆ తర్వాత ప్రధాన ప్రతిపక్ష పాత్ర కూడా పోషించాం. ఈ ప్రజాక్షేత్రంలో 42 సంవత్సరాలుగా ఏది జరిగినా దాని వెనక తెలుగుదేశం అనేటువంటి ఒక పార్టీ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా మిగిలిపోయింది. ఈ భూమి, ఈ ఆకాశం ఉన్నంత వరకు ఈ పార్టీకి ఎప్పటికీ కూడా తిరుగు లేకుండా ప్రయాణం చేస్తుంది. పెట్టినటువంటి నాయకుడు లేకపోయి ఉండొచ్చు, ఇవాళ మనం కూడా రేపో మాపో లేకుండా పోవచ్చు, కానీ ఈ పార్టీ ఎప్పటికీ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా మిగిలిపోతుంది. తెలంగాణలో కొన్ని ఇబ్బందుల వల్ల మనం వెనకబడి ఉండొచ్చు, తత్వాల వల్ల. ఇప్పుడు పెద్దవాడు చెప్పినట్లుగా ఎవరైతే ప్రాంతీయ తత్వాన్ని రెచ్చగొట్టి వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఇలా చేశారో వాళ్ళకి ఈ రోజున ఏ గతి పట్టిందో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. కానీ తెలుగుదేశం మిగలదో, తెలుగుదేశం అయిపోయిందనే వాళ్ళకి వాళ్ళది మిగలకుండా పోయేటువంటి పరిస్థితి ఏర్పడిందని చెప్పి కూడా మీరందరూ కూడా గమనించమని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. రేపు రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో మీరందరూ గర్వపడే విధంగా మరలా మన నాయకుడు ముఖ్యమంత్రిగా మరలా ఇదే జాతీయ కార్యాలయానికి వస్తారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అనుకోకుండా నేను ఉదయం హైదరాబాద్ రావడం జరిగింది. ఆ సుహాసిని గారికి, రామకృష్ణ బాబు గారికి అందరికీ కూడా ప్రత్యేకంగా కుటుంబ సభ్యులు అంటే ఎన్టీఆర్ ఫ్యామిలీ సభ్యులందరికీ, మనం కూడా కుటుంబ సభ్యులమే, మీ అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. ఒకసారి పూలేసి వెళ్దాం అనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి వేసానన్నా, వేసా. ఆ ఉద్దేశంతో వద్దు మీ ప్రోగ్రాం జరుగుతుంది. నేను అక్కడ లేను కదా పాల్గొంటా, కానీ ఇటు వచ్చా. అక్కడ లేను కదా, ఇక్కడికి వచ్చాను కదా, ఇక్కడ పాల్గొందామని వచ్చా. Thank you అన్న.
అందరికీ.